అభివృద్ధికి కృషి చేసిన వాళ్ళలో చాలామంది ఉన్నారు. అయితే గిడుగు రామ్మూర్తి గారు తెలుగు భాష అభివృద్ధికి, మాతృభాష పట్ల మనకున్న బాధ్యతని గుర్తు చేస్తూ ఆ భాష అభివృద్ధి కోసం చాలా కృషి చేశారు. దానికి సంబంధించిన వివరాలు నేను చెప్పడం కంటే మీకు మీ తెలుగు ఉపాధ్యాయులు చెప్తారు వివరంగా. అయితే ఇప్పుడు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా మన కేఆర్ఆర్ బ్రైట్ మైండ్ స్కూల్లో ఈ తెలుగు భాషా దినోత్సవాన్ని ప్రారంభించడం చాలా గర్వకారణం. అలాగే ఇప్పుడు.
అందుకనే శ్రీకృష్ణదేవరాయలు రాసిన పద్యాన్ని మళ్ళీ మళ్ళీ అందరూ చెప్పుకుంటారు. తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్ల గుండ తెలుగు కండ, ఎలరుపుల కొలువ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స అంటారు. తెలుగు చక్కని పాడుకునేందుకు వీలుగా ఉన్నటువంటి అజంత భాష అంటారు. తెలుగుకి ఇటాలియన్ ఆఫ్ the east అంటారు. అంటే ఇటలీ భాషలో ఇటలీ భాషని అజంత భాష అంటారు. అంటే ముస్సోలిని, గారిబాల్డి ఇలాంటి పదాలు ఇటలీ పదాలు అంటారు. అంటే ముస్సోలిని ఈ వచ్చింది, గారిబాల్డి ఈ వచ్చింది. అలానే మన తెలుగులో కూడా దుమ్ము ఊరు చివరి చేరి అజంతాలు అచ్చులు వస్తాయి. అలాంటి అచ్చులు ఉన్న భాష తెలుగు భాష. దీన్ని అజంత భాష అంటారు. దీన్ని ఇటాలియన్ ఆఫ్ the east అంటారు. ఇది పాడుకునేందుకు వీలుగా ఉంటుంది. అదే అజంత భాషలో ఉపయోగం ఏంటి? రాగాలు తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. తెలుగు భాష అక్షరాలే కాదు సుమా, తెలుగు భాష అక్షరాలే కాదు సుమా, తెలుగు జాతిరా తెలుగు మరిచిపోకుమా, అది వెలుగు దారిరా దారి తొలగిపోకుమా, తెలుగు భాష అక్షరాలే కాదు సుమా, అమ్మ నేర్పు భాష అఆలే కాదురా, మన సంస్కృతిని పెంచే మన జాతిరా, తెలుగు జాతి పండగ ఉగాది మనదిరా, జాతి కీర్తి పెంచేది మాతృభాషరా, తెలుగు భాష అక్షరాలే కాదు సుమా.
పసిడి పంట పద్యమన్నది ఇంటింట ప్రబలనంట అన్నాడు. కవిత పద్యమైతే నీకేంటి కడుపు మంట అని కవి ఆ వ్యక్తి అన్నాడు. ఇంకా చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. సమయం తక్కువగా ఉంది కాబట్టి స్పీచ్ తొందరగా క్లోజ్ చేస్తున్నాను. అందరికీ మరొకసారి తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
అనగననగా రాక మతి శైలుషుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. దమను ధనము కూడబెట్టి దానము చేయక తాను తినక లెస్స దాచుగాక తేనెటీగ కూర్చి తెలువరికీయద విశ్వదాభిరామ విను.
అనగరాదా మది చేలుంచనుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ.
ధనము కూడబెట్టి దానము చేయక తాను తినక లెస్స దాచుగాక తేనెటీగ కూర్చి తెలువరికీయద విశ్వదాభిరామ వినురవేమ. పుత్రు.
నడవలేడు, పాఠాలు వినలేడు, చిన్న పద్యం అప్పజెప్పలేడు. రాజరాజ బిడ్డరా నేటి విద్యార్థి, లలిత సుగుణజాల తెలుగు బాల. బ్రతికినన్ని నాళ్ళు ఫలములిచ్చుట కాదు, చచ్చి కూడా చీల్చీర్చుతను. త్యాగభావములకు తరువులే గురువులు, లలిత సుగుణజాల తెలుగు బాల.
నా పేరు తనూజ్. నేను ఆరో తరగతి చదువుతున్నాను. కట్టుకున్న సతిని నట్టేటిలో ముంచి కన్న వారి నోట బెడ్డంగొట్టి సభలకెక్కిన వాడు సచ్యుత బ్రహ్మర లలిత సుగుణజాల తెలుగు బాల.
శుభాకాంక్షలు. నా పేరు నిహాల్. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. అయిన వారినెల్ల అవహేళనము చేసి కాని వారి తోడ కలియరాదు. కాకి కేకులందు కలసి కష్టములందే లలిత సుగుణజాల తెలుగు బాల.
భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఒకటవ పద్యం. అడవిగాంచు వేళ నగ్నికి సాయమై నట్టి గాలి దీప మార్పు చేయు బీదపడిన వేళ లేదురా స్నేహంబు లలిత సుగుణజాల తెలుగు బాల. అతిథి జనులు వీడి అభ్యాగతులు వీడి దేవతలకు నిడిక తినడివాని చెప్పనకు దరిద్రీ జీవన శృతుండని లలిత సుగుణజాల తెలుగు బాల. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. ముందుగా అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు శతక పద్యం నుండి కొన్ని పద్యాలు చెప్పబోతున్నాను. అయిన వారినెల్ల అవహేళనము చేసి కాని వారి తోడ కలియరాదు, కాకి కేకులందు కలిసి కష్టములందే లలిత సుగుణ జాల తెలుగు బాల. అంతరిక్షమునకు అర్గండు రతనంబురా, భవనమునకు ముద్దు బాలకుండు, చదువుకున్నవాడు సభలకు రతనంబురా, లలిత సుగుణ జాల తెలుగు బాల. ధన్యవాదములు.
ధనము కలుగు చోట ధర్మము కానరాదు, ధర్మమున్న చోట ధనము లేదు. ధనము ధర్మము పడుచుండె గనుడురా
లలిత సుగుణ జాల తెలుగు బాల.
దొరలు దోచలేరు, దొంగలెత్తుకుపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు. విశ్వవర్ధనంబు విద్యాధనంబురా, లలిత సుగుణ జాల తెలుగు బాల. నరుడు మెచ్చని నారాయణుడు మెచ్చు, దీనులందు దేవదేవుడుండు.
కొండలన్నీ పిండి కొట్టవచ్చు, కఠిన చిత్తు మనసు కరిగింపరాదయ్యా. విశ్వదాభిరామ వినురవేమ. చిత్తశుద్ధి కలిసి చేసిన పుణ్యంబు కొంచెమైనా నదియు గొదవగాదు. విత్తనంబు వట్టి వృక్షంబునగు నెంత. విశ్వ.
ఈ తెలుగు భాషా దినోత్సవం రోజు గౌరవించుకోవడం మన సంప్రదాయం. సో మెమంటోని అందజేయవలసిందిగా మన యొక్క ప్రిన్సిపల్ గారిని ఆహ్వానిస్తూ ఉన్నాను. మూర్తి సార్ని దుశ్శాలువతో సత్కరించి మెమంటో అందజేయవలసిందిగా కోరుతున్నాను.